వేద జ్యోతిష్యం ప్రకారం ఆగస్టు మూడో వారంలో మిథున రాశిలో శుక్రుడు, చంద్రుడు కలిసి కాలయోగాన్ని ఏర్పరచనున్నారు. ఈ వారంలోనే సూర్యుడు karkataka rasi నుంచి సింహరాశిలోకి ప్రవేశించనున్నాడు. శనిదేవుడు మీనంలో తిరోగమనంలో సంచారం చేయనున్నాడు. ఈ సమయంలో మేషం సహా ఈ ఐదు రాశుల వారికి ఆర్థిక పరంగా అద్భుతమైన ప్రయోజనాలు కలగనున్నాయి. సమాజంలో మీకు గౌరవం పెరుగుతుంది. కెరీర్ పరంగా సువర్ణ అవకాశాలు లభిస్తాయి. మీ కుటుంబ జీవితంలో ఆనందంగా ఉంటుంది. ఈ సందర్భంగా ఆగస్టు మూడో వారంలో ఏ రాశుల వారికి అదృష్టం కలిసి రానుందనే ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. మేషరాశి. మేషరాశి వారికి వచ్చే వారంలో కాలయోగం ప్రభావంతో చాలా రంగాల్లో అదృష్టం కలిసొస్తుంది. ఈ కాలంలో మీ పెండింగ్ పనులన్నీ పూర్తి చేస్తారు. మీ మనసులో సంతోషంగా ఉంటుంది. మీరు కొన్ని మతపరమైన కార్యక్రమాలు లేదా సామాజిక కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశం పొందొచ్చు. మీ మనసులో సంతోషంగా ఉంటుంది. మీ కుటుంబ జీవితంలో ఆనందంగా ఉంటుంది. ఈ వారంలో మీ స్నేహితులతో సరదాగా గడుపుతారు. మీ ఆర్థిక పరిస్థితి మునుపటి కంటే చాలా బలంగా ఉంటుంది. మీ ప్రేమ జీవితంలో సాన్నిహిత్యం పెరుగుతుంది. ఈ కాలంలో మీ ఆరోగ్యంపై ఎక్కువ శ్రద్ధ వహించాలి, లేదంటే ఇబ్బందులు ఎదురవుతాయి. karkataka rasi వారు వచ్చే వారంలో అన్ని రంగాల్లో కొత్త అవకాశాలను పొందుతారు. కెరీర్ పరంగా ముందుకు వెళ్లేందుకు సువర్ణ అవకాశం లభిస్తుంది. నిరుద్యోగులకు ఉద్యోగం నుంచి శుభవార్తలు వినిపిస్తాయి. ఇప్పటికే ఉద్యోగం చేస్తున్న వారికి సీనియర్లు, జూనియర్ల నుంచి పూర్తి మద్దతు లభిస్తుంది. మీ పనులన్నీ సకాలంలో పూర్తి చేస్తారు. అయితే కొంత అదనపు పని భారం పడొచ్చు. ఈ కాలంలో మీ అప్పులన్నీ తీర్చేస్తారు. మీ కుటుంబ జీవితంలో సంతోషంగా ఉంటుంది. మీ సంబంధాల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. కుటుంబ సభ్యులందరూ మీకు మద్దతు ఇస్తారు. ఈ వారం పెట్టుబడులు పెట్టేందుకు సమయం అనుకూలంగా ఉంటుంది. ఇక సింహరాశి వారు వచ్చే వారం అనేక రంగాల్లో విజయం సాధిస్తారు. ఈ వారం ఏ పని ప్రారంభించినా అందులో మంచి విజయం సాధిస్తారు. ఈ కాలంలో సొంత వ్యాపారం చేసేవారికి ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులకు మెరుగైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. ఈ వారం మీరు మతపరమైన సామాజిక పనులలో ఉత్సాహంగా పాల్గొంటారు. ఈ కారణంగా మీకు సమాజంలో గౌరవం పెరుగుతుంది. మీరు పూర్వీకుల ఆస్తి నుంచి ప్రయోజనాలు పొందొచ్చు. మీపై మీ ప్రేమ జీవితంలో సంతోషంగా ఉంటుంది. ఇక ధనుస్సు రాశి వారికి వచ్చే వారంలో చాలా రంగాల్లో అదృష్టం కలిసొస్తుంది. ముఖ్యంగా ప్రేమ జీవితంలో సంతోషంగా గడుపుతారు. వైవాహిక జీవితంలో సంతోషంగా ఉంటుంది. మీ జీవిత భాగస్వామితో ఉండే గొడవలన్నీ ముగిసే అవకాశం ఉంది. ఈ కాలంలో మీ పెండింగ్ పనులన్నీ పూర్తి చేసే అవకాశం ఉంది. ఉద్యోగులు కార్యాలయంలో ఉన్నతాధికారుల నుంచి ప్రశంసలు పొందుతారు. అవివాహితులకు మంచి వివాహ సంబంధాలు కుదిరే అవకాశం ఉంది. విద్యార్థులు పోటీ పరీక్షల్లో రాణించే అవకాశం కూడా ఉంది. ఇక మీనరాశి వారికి వచ్చే వారం శుభవార్తలు వినిపిస్తాయి. కెరీర్ పరంగా పురోగతి సాధించే అవకాశం ఉంది. ఈ సమయంలో మీరు కోరుకున్న విజయాలను పొందే అవకాశం ఉంది. ఉద్యోగులు కార్యాలయంలో ఒక ముఖ్యమైన ప్రాజెక్టు బాధ్యతను మీకు అప్పగించవచ్చు.
ఈ కాలంలో మీరు పనులన్నీ అంకితభావంతో పూర్తి చేస్తారు. అంతేకాదు, మీకు రావాల్సిన బకాయిలను తిరిగి పొందుతారు. ఈ వారం ఖరీదైన వస్తువు, వాహనం లేదా సుఖాలకు సంబంధించిన ఆస్తిని కొనుగోలు చేసేందుకు సిద్ధమవుతారు. అంతేకాదు, వారం చివరిలో ఓ తీర్థయాత్రకు కూడా ప్లాన్ చేస్తారు. అక్కడ చాలా మనశ్శాంతిని పొందుతారు. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు ఏంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe.